ఏంటమ్మా మీరంటుంది? అవును మురుగన్ అని అంటూ జరిగిందంతా కూడా రూప చెప్పగానే ఒక్కసారిగా మురుగన్ షాక్ అయిపోతారు. మీది ఎంత గొప్ప ప్రేమమ్మా, మీరు ఈ విధంగా అయిపోయారమ్మా. అసలు మీ మంచితనాన్ని అమ్మగారు తెలుసుకోలేకపోయారు, కానీ సార్ వారు తెలుసుకుంటారమ్మా, తెలుసుకుంటారు అనే విధంగా అంటూ ఉంటే మరోవైపు రాజు మాత్రం ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంటి మురుగన్ ఫోన్ చేశాడు, మళ్ళీ ఫోన్ చేస్తుంటే తీయట్లేదేంటి, ఏమై ఉంటుంది అనే విధంగా అంటూ వెంటనే రాజు పదే పదే కాల్ని చేస్తూ ఉంటాడు. అమ్మగారు పదండి అమ్మగారు, సార్కేం ఫోన్ చేయను అమ్మగారు పదండి అని అంటూ వెంటనే లాక్ తీసి ఆ ఆఫీస్లోకి తీసుకెళ్తూ ఉంటాడు మురుగన్. మరోవైపు అసలు ఏమై ఉంటుంది అని అంటూ వెంటనే రాజు ల్యాప్టాప్ తీసి చూడగానే మురుగన్ రూప వెళ్ళడాన్ని చూసి షాక్ అయిపోతారు. అసలు మురుగన్ ఏంటి ఈ టైంలో ఆఫీస్ ఎందుకు ఓపెన్ చేశాడు, అమ్మాయి గారు ఎందుకున్నట్టు, అసలు ఏం జరుగుతుంది అని విధంగా అనుకుంటూ షాకింగ్గా రాజు చూస్తూ ఉంటాడు. మురుగన్కి వెంటనే ఫోన్ చేయాలి అని అంటూ ఫోన్ చేస్తూ ఉంటే మురుగన్ మాత్రం ఫోన్ని చూసుకోడు. మరోవైపు మాత్రం గౌతమ్ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. పాపం రూప రాజు ముందు ఈ విధంగా అయిపోతుందని అనుకోలేదు, కానీ నేను అనుకున్నట్టుగా జరిగింది. నాకు హెల్ప్ చేసింది మాత్రం రేణుక. ముందు రేణుకకు ఫోన్ చేయాలి అని అంటూ వెంటనే రేణుకకు ఫోన్ చేయగానే, ఏంటి గౌతమ్ ఈ టైంలో ఫోన్ చేసావు? Thank you Renuka, ఇదంతా నీ వల్లే. నాకు క్రెడిట్ దక్కిందంటే నువ్వు సాయం చేయకపోతే ఇప్పుడు నాకు ఈ క్రెడిట్ దక్కేదే కాదు. ఏంటి గౌతమ్, ఇందులో నా స్వార్థం కూడా ఉందిలే. అవును, నీతో ఒక విషయం చెప్పడానికి ఫోన్ చేశాను, కానీ నువ్వు చేసినట్టు ఎవరికీ అనుమానం రాకుండా ఉన్నావు కదా. సీసీటీవీ ఫుటేజే నా కంట్రోల్లో ఉంటుంది, కానీ సెల్ఫ్ కండిషన్ అంటూ ల్యాప్టాప్కి ఉంటుంది కదా. అవును, మరి అందులో ఆ ల్యాప్టాప్లో ఈ ఆప్షన్ ఉందా? ఉంది గౌతమ్. రేణుక సెల్ఫ్లో చూశాడంటే ఖచ్చితంగా నువ్వు దొరికిపోతావు కదా, ముందు దాన్ని డిలీట్ చేయి ఆ డాటాను. సరే గౌతమ్, నేను ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళి డిలీట్ చేసి వస్తాను అనే విధంగా అంటూ గౌ గౌతమ్ కాల్ కట్ చేసి వెంటనే ఇక రేణుక అక్కడ నుండి ఆఫీస్కి బయలుదేరుతుంది. అమ్మగారు త్వరగా చూడండి అమ్మగారు అని విధంగా అంటూ ఉండగా మురుగన్ చూస్తున్నాను, ఇదేంటి లోడింగ్ అవ్వట్లేదు, ఇంకా ఎంతసేపు పడుతుందో ఏంటో అని మురుగన్ అంటూ ఉంటే అక్కడ అసలు ఏం జరుగుతుంది, అమ్మాయి గారు ఎందుకు వెళ్ళారు, అక్కడ ఏదో జరుగుతుంది, తెలుసుకోవాలంటే నేను వెంటనే వెళ్ళాలి అని అంటూ రాజు వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా అదే సమయానికి ముత్యాలు రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. ఏంటి వాడి రూమ్ తలుపులు తెరిచి ఉన్నాయేంటి, వాడు ఇంట్లో లేడా అని అంటూ రూమ్లోకి వెళ్ళి చూసేసరికి రాజు కనిపించడు. అసలు వీడెటు పోయినట్టున్నాడు అని అంటూ అటు ఇటు చూస్తూ ఉండగా అంతలో ల్యాప్టాప్లో రూపను చూసి షాక్ అయిపోతుంది. అసలు ఆఫీస్లో పర్మిషన్ లేకుండా ఈ టైంలో అక్కడ ఉందేంటి అంటే రాజు కూడా అక్కడికి వెళ్ళాడా? ఎలాగైనా సరే అంతు తేలుస్తాను అని అంటూ అక్కడి నుండి ముత్యాలు బయలుదేరుతూ ఉంటుంది. నా గెస్ నిజమైతే రాజు కూడా అక్కడికి పోయి ఉంటాడు అని ముత్యాలు బయలుదేరుతుంది. మరోవైపు మాత్రం రేణుక ఆఫీస్లోకి ఎంట్రీ ఇవ్వగానే రూపను చూసి షాక్ అయిపోతుంది. లైట్లు వెలగగానే నాకు అనుమానం వచ్చింది, నువ్వేం చేస్తుందో అంటే కొంప తీసి సీసీ కెమెరాలో నేనే గౌతమ్కి పెన్డ్రైవ్ ద్వారా వేసిచ్చిన విషయం అందులో రికార్డింగ్ అయి అయ్యి కానీ రూప చూసిందంటే అంతే సంగతి, ఎలాగైనా ఆపాలి అని అంటూ వెంటనే వెళ్ళి అసలు ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు, ముందు ఆఫీస్ నుండి వెళ్ళండి. అయినా ఏంటి మురుగన్ ఈ టైంలో మీరిక్కడ నువ్విక్కడ ఉండడం ఏంటి, అసలు ఈ ఆఫీస్ లాక్ నువ్వెందుకు తీసావు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే అమ్మగారు అది అది అని అంటూ ఉంటే రేణుక నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు, నేను తప్పు చేశానని అందరూ నమ్మారు, నేను తప్పు చేయలేదని నిరూపించుకోవటానికి నేను మురుగన్ని తీసుకుని వచ్చాను, కాస్త నోరు మూసుకొని ఉంటే ఎవరు చేశారో తప్పు తెలుస్తుంది, అమ్మో ఇలాగే వదిలేస్తే నేనే అని తెలిసిపోతే ఇక అంతే సంగతి అని మనసులో రేణుక అనుకుంటూ ఏంటి నువ్వు రాజుకు తెలియకుండా ఆఫీస్లో అసలు ఈ విధంగా వచ్చి నువ్వు చూడడమే తప్పు, రాజుకు ఫోన్ చేయమంటావా, ముందు ఇక్కడ నుండి వెళ్తావా, లేదంటే నీ ల్యాప్టాప్నే ముక్కలు చేస్తాను అని అంటూ ల్యాప్టాప్ని తీసి క్రింద పడేయబోతూ ఉంటే రేణుక అసలు నువ్వు ఆ ల్యాప్టాప్ని ముట్టుకునే హక్కే లేదు, అలాంటిది తీసి ముక్కలు చేస్తావా, ఇది నాది, రాజు నాకు ఇచ్చాడు, అర్థమవుతుందా, ముందు అక్కడ పెట్టు అని అనగానే వెంటనే అక్కడ పెట్టేస్తుంది. ఇదేంటి ఇప్పుడు రాజుకు ఫోన్ చేయలేను, అలా అని రూపను ఆపలేకపోతున్నాను, ఏం చేయాలి దేవుడా అని మనసులో రేణుక అనుకుంటూ ఉంటే అయినా ఏంటి మురుగన్ నువ్వు కూడా ఇలా లాక్ తీసి రావడం తప్పు కదా, రాజు వచ్చాడంటే ఏం జరుగుతుందో తెలియదా? అంతలో రాజు చూసి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, అయినా రేణుక నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అంటే రాజు అది అది అదే ఎందుకు వచ్చావు ఇంత అర్ధరాత్రి సమయంలో ఆఫీస్లో అని రాజు అంటూ ఉంటే మరోవైపు మాత్రం అమ్మాయి గారు నేను మీ రక్షకుడిగానే ఇక్కడికి వచ్చాను అమ్మాయి గారు అని మనసులో రాజు అనుకుంటూ ఉంటాడు. అదేం లేదు రాజు, నేను అటుగా వెళ్తున్నాను, లైట్స్ ఆన్ చేసి ఉండడాన్ని చూసి ఎవరొచ్చారా దొంగలు పడున్నారేమో అని వచ్చి చూసేసరికి ఇదిగో ఈ దొంగలున్నారు ఈ ఆఫీస్లో అని అనగానే ఏంటి మురుగనది, ఇది నా ఆఫీస్, ఈ టైంలో మీరు రావడం ఏంటో నాకు అర్థం కావట్లేదు అని కోపంగా అంటూ ఉంటే సార్ నా మీద నింద పడింది కదా సార్, నేను తప్పు చేయలేదని తెలుసు కదా సార్, నా తప్పును నిరూపించుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను సార్, తప్పు చేయలేదని తెలియపరచడానికి అని అంటూ ఉంటే అదే సమయానికి ముత్యాలు వస్తుంది. అనుకున్నా నువ్వు ఇక్కడికే వస్తావని అనుకున్నా, అయినా చేసిందంతా చేసి మళ్ళీ నా కొడుకుని ఇక్కడికి రప్పించుకుంటావా అని విధంగా అంటూ వెంటనే చెంప చెడలుమని ముత్యాలు పీకబోతూ ఉంటే చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఏంట్రా నాయనా నువ్వు నా చేతిని పట్టుకుంటావా, ఈ అమ్మ చేయిని నువ్వు పట్టుకుంటావా? అమ్మ ముందు ఆగమ్మా రాజు, నువ్వు చూడు రాజు అనే విధంగా అంటూ రూప చూయించగానే రేణుకనే పెన్ డ్రైవ్లో వేసి గౌతమ్కి ఇవ్వడానికి క్లిప్ని చూసి షాక్ అయిపోతారు. ముందు ఈ వీడియో క్లిప్ చూడమ్మా, నీకే అర్థమవుతుంది అని అంటూ రాజు ఇవ్వగానే ఆ వీడియో క్లిప్ని చూసిన ముత్యాలు షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. రేణుక నువ్వింత పని చేస్తావా అని అంటూ చెప్ప చెడలు అని పీకగానే అసలు నిన్ను సస్పెండ్ చేస్తున్నాను రేణుక, అవును నువ్వు ఈ ఆఫీస్లో ఉండే అర్హత లేదు అని ముత్యాలు కూడా అనగానే ముందు రాత నీకు నేను ఎందుకు చెప్తాను అని అంటూ రూమ్లోకి తీసుకెళ్తుంది. ఏంటే నువ్వు నాతో మాట్లాడేదేముంది? అది కాదత్తా, అసలు నేను చేసిందే నీకోసం, నా కోసమా? నువ్వు చేయడం ఏంటి? ఏంటత్తా తను కష్టపడడాన్ని చూసి నువ్వే మళ్ళీ కోడలని అంటావేమో, అలా కష్టపడుతుంది. రాజు కూడా ఆ కష్టాన్ని చూసి ముగ్ధుడైపోతే అందుకే అత్తా.